భారతీయులందరికీ నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నేను ఈ పాట రాయడం జరిగింది. ప్రపంచ దేశాలకు యోగా నేర్పించింది భారతదేశం. నిత్యము చేయాలి రా యోగా, నీ ఆయువు పెంచును ఈ యోగా. నిత్యము చేయాలి రా యోగా, నీ ఆయువు పెంచును ఈ యోగా. మనిషికి జీవన మార్గము, మనసును శాంతి చేసే మంత్రము. దీర్ఘరోగాలకు శాశ్వత పరిష్కారం, దీర్ఘరోగాలకు శాశ్వత పరిష్కారం. మన పూర్వీకులు ఇచ్చిన దివ్య ఔషధం. నిత్యము చేయాలి రా యోగా, నీ ఆయువు పెంచును ఈ యోగా. నేటి సమాజంలో ఒత్తిళ్ళు పెరిగినవి, రక్తపోటు, గుండె నొప్పి, బలహీనతలవి. ప్రాణవాయువు నింపే సాధనమే యోగా, ప్రాణవాయువు నింపే సాధనమే యోగా. ప్రాణాలను నిలబెట్టే సంజీవని యోగా, సంజీవని యోగా. నిత్యము చేయాలి రా యోగా, నీ ఆయువు పెంచును ఈ యోగా. పరమశివుని చూసారా పద్మాసనంలో, తపస్సు చేసి మోక్షమిచ్చే ఫలదాత కాదా? సరస్వతీదేవిని చూసారా మీరు, తపోధ్యానంలో మనకు యోగ జ్ఞానదాత కాదా? జగతికి ఆయువు పోసిన పతంజలి గురువు, జగతికి ఆయువు పోసిన పతంజలి గురువు, శ్రీకృష్ణుడే బోధించిన యోగ భూమిది. నిత్యము చేయాలి రా యోగా, నీ ఆయువు పెంచును ఈ యోగా. మోదీ గారి పరిపాలనలో ప్రపంచ దేశాలకు నేర్పిన యోగాసనాలు, భారత సంస్కృతి విలువను తెలియజేసి, భారత సంస్కృతి విలువను తెలియజేసి, ప్రపంచ యోగ దినోత్సవం జరుపుకుందమందరం, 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 జరుపుకుందమందరం.